శ్రీ అయ్యప్ప స్వామివారి 8వ వార్షిక జన్మదినోత్సవ వేడుకలు ఈ నెల 14వ తేదీ అనగా శుక్రవారం నాడు కట్టా సుబ్బారావు తోట 2వ రోడ్డులో ఉదయం 8 గంటలకు మహాగణపతి పూజ, పుణ్యహావాచనం, అభిషేకములు, మధ్యాహ్నం 12 గంటలకు మహా అన్నదానం, సాయంత్రం 4 గంటలకు శ్రీ హరి శ్రీనివాస మరియు పద్మావతి బృందం వారిచే కోలాటం, 7 గంటలకు అయ్యప్ప స్వామివారి పడిపూజ మరియు భజన కార్యక్రమం. తదుపరి భక్తులందరికీ అల్పాహార ప్రసాద వితరణ. కావున ఈ కార్యక్రమంలో భక్తులు అందరూ పాల్గొని అయ్యప్ప స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాము. విరాళములు అందజేయువారు కమిటీ వారిని సంప్రదించగలరు. స్థలం కట్టా సుబ్బారావు తోట, 2వ రోడ్డు, శనివారపుపేట, ఏలూరు. ఆహ్వానించువారు శ్రీ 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 మణికంఠ సేవా సమితి, శ్రీ జీవి నరసింహం గురుస్వామి, ఏలూరు.